హలో వచ్చేసాను నేను మీ కరోనా కామేష్ ని మీకోసం రిపోర్ట్ తో మీ ముందుకు వచ్చేసాను అదేంటది రష్యాలో ఏదో వ్యాక్సిన్ తయారు చేశారంట అయ్యయ్యో అది నమ్ముకొని మీరందరూ ఇప్పుడైతే వ్యాక్సిన్ వచ్చేస్తుంది అనే విషయం పట్టుకొని బయట ఊర్లలో తిరిగేస్తున్నట్టున్నారు ఆహా తిరగండి తిరగండి వ్యాక్సిన్ కనుక్కోవడం అంటే ఇవాళ రేపు మీ మెడికల్ షాప్ లో అందుబాటులో ఉంటది అనుకుంటున్నారా అది మొత్తం మీ చేతుల్లోకి రావడానికి ఇంచుమించు మూడు నెలలు పడుతుంది అది మాత్రమే కాదు దాని మీద ఎన్నో విమర్శలు కూడా జరుగుతున్నాయి ఈ విషయం తెలియక పిచ్చే జనాలు ఇష్టం వచ్చినట్టు వ్యాక్సిన్ వచ్చేసింది వ్యాక్సిన్ వచ్చేసింది అని చెప్పేసి ఇష్టానికి తిరుగుతూ వచ్చి కరోనా ఫ్యామిలీలో చేరిపోతున్నారు కావాలంటే ఈ రోజు రిపోర్ట్ చెప్తాను చెవుల దగ్గర పెట్టుకొని వినండి గడిచిన ఇరవై గంటల్లో మొత్తం పాజిటివ్ కేసులు చూసుకుంటే వెయ్యిన్ని ఐదు వందల నాలుగు కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే జీరో హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే వెయ్యిన్ని నూట ఇరవై రెండు మొత్తం డిశ్చార్జ్ అయిన వాళ్ళు చూసుకుంటే తొమ్మిది వందల ఆరు మొత్తం యాక్టివ్ ఉన్న కేసులు చూసుకుంటే వెయ్యిన్ని ఐదు వందల నాలుగు మరి మండలాలు నగరాల్లో పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా కాకినాడ నగరం మూడు వందల పద్దెనిమిది కాకినాడ రూరల్ డెబ్బై రెండు రాజమండ్రి సిటీ రెండు వందల తొంభై రాజమండ్రి రూరల్ యాభై ఒకటి అమలాపురం డెబ్బై నాలుగు బిక్కవోలు ఇరవై ఒకటి గొల్లపురోలు పదహైదు జగ్గంపేట నలభై ఐదు కాజులూరు ముప్పై మూడు కిరలంపూడి పదమూడు కొత్తపల్లి పదహైదు మామిడి కుదురు ఇరవై ఆరు మండపేట పద్దెనిమిది పెదపూడి ఇరవై మూడు పెదాపురం యాభై నాలుగు పిఠాపురం పంతొమ్మిది రాజవోమంగి పదమూడు రామచంద్రాపురం ఇరవై ఒకటి రావులపాలెం ముప్పై ఆరు సామర్ల కోట పంతొమ్మిది తొండంగి ఇరవై తుని నూట ఇరవై మూడు ఉప్పల గుప్తం ఇరవై రెండు దీంతో మొత్తం గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నమోదైన కేసులు వెయ్యిన్ని ఐదు వందల నాలుగు మరేంటి చూశారు కదా వ్యాక్సిన్ వ్యాక్సిన్ అనేసి పప్పులో కాలేసి జనాలు ఇష్టానికి మాస్కులు తరిగేసి శానిటైజర్లు వదిలేసి సోషల్ డిస్టెన్స్ పాటించకుండా రా రా దగ్గరికి రా దగ్గరే కీరా దగ్గర ఎక్కిరా అని చెప్పి దగ్గర దగ్గర ఉంటూ తిరుగుతూ ఉన్నారు ఇలాగైతే కరోనా బిజినెస్ కి ఏం లోట్లేదు కానీ వ్యాక్సిన్ బిజినెస్ అనేది అవుతుందా లేదా కళ్ళ మాట గానీ కరోనా బిజినెస్ మాత్రం బాగానే జరుగుతుంది ఎందుకంటే వ్యాక్సిన్ అనేది మాయా అది రావాలన్నా కూడా చాలా విమర్శలు దాటుకొని మీ చేతికి రావాలి అప్పటికి మా బిజినెస్ అయితే బాగానే జరిగిపోతుంది లేండి ఇంకేంటి ఆలస్యం కమాన్ కమాన్ వ్యాక్సిన్ వచ్చేసిందంట మాస్కులు పారేసి ఇదిలోకి రండి మరి వెయిటింగ్ ఫర్ యో ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్ గా మీకు నోటిఫికేషన్ గా రావాలి అనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి వంట మరే